Hello everyone, welcome to our channel Steel Authority of India. ఈరోజు ఈ స్టాక్ వచ్చేసి 3.34% అనేది రైజ్ అయింది. అయితే ఇక్కడ మీరు స్టాక్ని చూసినట్లయితే స్టాక్ అనేది అప్ ట్రెండ్లోనే ఉంది. హయ్యర్ హైస్ ఫామ్ చేస్తూ ఈ స్టాక్ అనేది మూవ్ అవుతూ వచ్చింది. అయితే రీసెంట్గా 52 వీక్ హై అనేది ఫామ్ చేసిన తర్వాత ఈ స్టాక్ ఫాల్ అవుతూ వచ్చింది. సో అయితే ఇక్కడ ఫాల్ అయిన తర్వాత ఈ స్టాక్ అనేది మనకి రెక్టాంగిల్ ప్యాటర్న్ అనేది ఫామ్ చేసింది. ప్యాటర్న్ బ్రేక్అవుట్ అయిన తర్వాత టార్గెట్స్ ఎక్కడ తీసుకోవాలి అంటే బాక్స్ ప్యాటర్న్ దగ్గర ఒక రెసిస్టెంట్ లెవెల్ అనేది ఉంది. ఈ రెసిస్టెంట్ లెవెల్ అనేది బ్రేక్ అయితే మనము ఇక్కడ దాకా ఇది ఫస్ట్ టార్గెట్గా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ టార్గెట్ వచ్చేసి ఇది మనం సెట్ చేసుకోవచ్చు. ఈ టూ టార్గెట్స్ అనేవి కంప్లీట్ అయిన తర్వాత 52 వీక్ హై అనేది ఏదైతే ఉందో దాన్ని మనము ఫైనల్ టార్గెట్గా పెట్టుకోవచ్చు. అయితే ఇక్కడ ఈరోజు క్యాండిల్ కూడా మంచి క్యాండిల్ ఫామ్ అయింది, వాల్యూమ్ కూడా బాగుంది. ఈ స్టాక్లో ఎంట్రీస్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళు ఈ బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత తీసుకుంటే బెటర్. ఇక్కడ ఒక ట్రెండ్ లైన్ కూడా ఫామ్ అయింది. ఈ ట్రెండ్ లైన్ దగ్గర సపోర్ట్ తీసుకుని హ్యామర్ క్యాండిల్ ఫామ్ అయింది. సో అప్పుడు ఎంట్రీ తీసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. సో నేను కూడా అలాగే ఎంట్రీ తీసుకున్నాను. అయితే ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత మీరు ఎంట్రీస్ తీసుకోవచ్చు. సో ఈ స్టాక్లో మీరు ఎంట్రీస్ తీసుకోవాలంటే ఒకసారి మీరు కూడా అనాలిసిస్ ఇండికేటర్ బేస్ యూస్ చేసుకుని మీరు అనలైజ్ చేసుకోవచ్చు. తర్వాత మీరు ఎంట్రీ తీసుకోవచ్చు. ఇది వచ్చేసి కేవలం ఎడ్యుకేషనల్ పర్పస్ మాత్రమే, ఎలాంటి ఎంట్రీస్ కానీ ఎగ్జిట్ కానీ మీకు సజెస్ట్ చేయడం లేదు.